నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. కార్తీక మంగళవారం సందర్భంగా భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి తొందరగా కొనుక్కోవటానికి లేదా వీటిని తొందరగా అమ్మటానికి, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధి సాధించటానికి, బ్యాంకు లోన్లు తొందరగా రావటానికి, సోదరులతో ఉన్న గొడవల నుంచి బయటికి రావటానికి సుబ్రహ్మణ్య షట్కోణ దీపాన్ని గృహంలో పూజా మందిరంలో వెలిగించుకోవాలి. కార్తీక మంగళవారం గృహంలో వెలిగించే సుబ్రహ్మణ్య షట్కోణ దీపం సంపూర్ణంగా రుణబాధలను తొలగింపజేస్తుంది, భూలాభాన్ని గృహలాభాన్ని కలిగింపజేస్తుంది, బ్యాంకు లోన్లు తొందరగా వచ్చేలాగా చేస్తుంది. ఈ సుబ్రహ్మణ్య షట్కోణ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, మీ పూజ గదిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం దగ్గర ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఆ పీట మీద బియ్యపిండితో షట్కోణం ముగ్గు వెయ్యాలి. షట్కోణం ముగ్గు అంటే అర్థం ఏంటంటే ఒక ఊర్ధ్వ త్రికోణము, ఒక అధో త్రికోణము, ఈ రెండు కలిస్తే దాన్ని షట్కోణం ముగ్గు అనే పేరుతో పిలుస్తారు. ఈ షట్కోణం ముగ్గు వేయాలి. షట్కోణం ముగ్గు వేసినప్పుడు ఆ షట్కోణం ముగ్గులో మొత్తం 6 బిందువులు ఉంటాయి. అంటే ఊర్ధ్వ త్రికోణంలో 3 బిందువులు వస్తాయి, అధో త్రికోణంలో ఇంకో 3 బిందువులు వస్తాయి. అంటే షట్కోణం ముగ్గులో మొత్తం 6 బిందువులు వస్తాయి. ఈ 6 బిందువుల దగ్గర 6 చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచండి. ఆ చిన్న చిన్న మట్టి ప్రమిదలలో పిండి దీపాలు వెలిగించండి. షట్కోణం ముగ్గులో ఉన్నటువంటి 6 బిందువుల దగ్గర 6 చిన్న మట్టి ప్రమిదలు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి ప్రతి మట్టి ప్రమిదలో కూడా ఒక పిండి దీపం ఉంచాలి. బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చేసిన పిండి దీపం ఉంచాలి. ప్రతి పిండి దీపంలో కూడా ఆవు నెయ్యిలో తడిపిన కుంభవత్తి ఒకటి వేసి దీపాలు వెలిగించాలి. కాబట్టి 6 బిందువులు, 6 చిన్న మట్టి ప్రమిదలు, 6 పిండి దీపాలు, 6 కుంభవత్తులు, ఇలా షట్కోణం దీపం వెలిగించుకోవాలి. ఇలా 6 బిందువుల దగ్గర దీపాలు వెలిగించాక ఈ షట్కోణం మధ్య భాగంలో ఖాళీ ఎక్కువగా ఉంటుంది. ఆ ఖాళీ ప్రదేశంలో పెద్ద మట్టి ప్రమిద ఉంచాలి. ఆ పెద్ద మట్టి ప్రమిదలో పెద్ద పిండి దీపాన్ని ఉంచాలి. బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చేసిన పెద్ద పిండి దీపాన్ని ఉంచి దాని మీద తడిగంధంతో అడ్డంగా 3 గీతలు గీయాలి. కుంకుమ బొట్టు పెట్టాలి. తడిగంధంతో అడ్డంగా గీసిన 3 గీతలు శివశక్తి, కుంకుమ బొట్టు అమ్మవారి శక్తి. అంటే అమ్మవారి శక్తి, శివశక్తి ఈ షట్కోణంలో మనం ఏర్పాటు చేస్తున్నాం అని అర్థం. ఇప్పుడు ఆ మధ్యలో ఉన్నటువంటి పెద్ద పిండి దీపాన్ని కూడా కుంభవత్తి, పువ్వొత్తి వేసి వెలిగించాలి. ఇలా కార్తీక మంగళవారం సుబ్రహ్మణ్య షట్కోణ దీపాన్ని ఏ ఇంట్లో అయితే వెలిగిస్తారో ఆ ఇంట్లో వాళ్ళు తొందరగా భూలాభము, గృహలాభము సిద్ధింపజేసుకుంటారు. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. బ్యాంకు లోన్లు తొందరగా వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షట్కోణ దీపం వెలిగించినప్పుడు మంత్రశాస్త్రపరంగా ఆ దీపం దగ్గర రెండు మంత్రాలు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ రెండు మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి మంత్రం ఓం పిసితాశ ప్రభంజనాయ నమః. రెండో మంత్రం ఓం స్కందాయ నమః. ఈ రెండు మంత్రాలు 21 సార్లు పఠించాలి. 108 కానీ 54 కానీ 21 సార్లు కానీ మీ వీలును బట్టి జపించుకోండి. ఈ షట్కోణ దీపం చుట్టూ పుష్పాలు అలంకరణ చేయండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించి కార్తీక మంగళవారం సందర్భంగా సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. కాబట్టి ప్రధానంగా సుబ్రహ్మణ్య షట్కోణ దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపం దగ్గర ఏ రెండు మంత్రాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం పిసితాశ ప్రభంజనాయ నమః, ఓం స్కందాయ నమః. మంత్రజపం చేస్తూ ఈ షట్కోణ దీపాన్ని వెలిగించి అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.